Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
దేశంలోనే అత్యంత ధనిక సీఎం చంద్రబాబు. ఆయన ఆస్తులు ఎన్ని కోట్లంటే? దేశంలోనే అత్యంత ధనిక ముఖ్యమంత్రిగా ఏపీ cm chandrababu naidu నిలిచారు. ఆయనకు ఉన్న మొత్తం ఆస్తుల విలువ అక్షరాల 931,83,70,656 రూపాయలు. ఈ స్థాయిలో ఆస్తిపాస్తులను కూడబెట్టుకున్న ముఖ్యమంత్రి దేశంలోనే మరొకరు లేరు. అతి తక్కువ ఆస్తులు ఉన్న ముఖ్యమంత్రిగా పశ్చిమ బెంగాల్ సీఎం mamata banerjee నిలిచారు. ముఖ్యమంత్రులకు చెందిన ఆస్తుల జాబితాను అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ తాజాగా విడుదల చేసింది. అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల ముఖ్యమంత్రుల ఆస్తుల వివరాలతో కూడిన నివేదిక ఇది. ఇందులో పలు కీలక అంశాలను పొందుపరిచింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి అంటే 2023-24కు సంబంధించిన ఆదాయ వివరాలు ఇవి. దీని ప్రకారం జాతీయ సగటు ఆదాయం 1,85,854 రూపాయలు ఉండగా, ముఖ్యమంత్రుల స్వీయ సగటు ఆదాయం 13,64,310 రూపాయలుగా ఉంటోంది. అంటే ఎన్ఎన్ఐతో పోల్చుకుంటే 7.3% ముఖ్యమంత్రుల ఆదాయం అధికం అన్నమాట. రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల ముఖ్యమంత్రుల సగటు ఆస్తుల విలువ 52.59 కోట్ల రూపాయలు. 31 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల ముఖ్యమంత్రుల మొత్తం స్థిర చరాస్తుల విలువ సగటు మొత్తం 1630 కోట్ల రూపాయలుగా తేలింది. అత్యధిక అసెట్స్ ఉన్న ముఖ్యమంత్రులలో chandrababu naidu తొలి స్థానంలో నిలిచారు. ఆయనకు ఉన్న ఆస్తుల విలువ 931 కోట్ల రూపాయలు. ఇందులో స్థిరాస్తుల విలువ 121,41,41,609 రూపాయలు కాగా, ఇందులో స్థిరాస్తుల విలువ 121,41,41,609 రూపాయలు కాగా, చరాస్తుల విలువ 810,42,29,047 రూపాయలుగా ADR నివేదిక నిర్ధారించింది. అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి పెమా ఖండు రెండవ స్థానంలో నిలిచారు. ఆయనకు ఉన్న మొత్తం ఆస్తుల విలువ 332 కోట్ల రూపాయలు. ఇందులో స్థిరాస్తుల విలువ 167,45,78,832 రూపాయలు కాగా, చరాస్తుల విలువ 165,10,74,321 రూపాయలు. కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య ఈ జాబితాలో మూడవ స్థానంలో ఉన్నారు. ఆయనకు ఉన్న మొత్తం ఆస్తుల విలువ 51 కోట్ల రూపాయలు. ఇందులో స్థిరాస్తుల విలువ 30,61,56,918 రూపాయలు కాగా, చరాస్తుల విలువ 21,32,31,992 రూపాయలుగా తేలింది. తక్కువ ఆస్తులు ఉన్న ముగ్గురు ముఖ్యమంత్రులలో పశ్చిమ బెంగాల్ సీఎం mamata banerjee అగ్రస్థానంలో నిలిచారు. ఆమెకు ఎలాంటి స్థిరాస్తులు లేవు. 15,38,029 రూపాయల మేర చరాస్తులు మాత్రమే ఉన్నాయి. రెండవ స్థానంలో జమ్మూ కాశ్మీర్ సీఎం ఒమర్ అబ్దుల్లా, మూడవ స్థానంలో కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ ఉన్నారు. ఒమర్ అబ్దుల్లా మొత్తం ఆస్తుల విలువ 55 లక్షల రూపాయలు. ఇందులో చరాస్తులు ఏమీ లేవు. 55,24,430 రూపాయల మేర చరాస్తులు మాత్రమే ఉన్నాయి. పినరయి విజయన్ పరిస్థితి దాదాపుగా ఇంతే. ఆయన మొత్తం ఆస్తుల విలువ కోటి రూపాయలు మాత్రమే. ఇందులో స్థిరాస్తులు 86,95,000 రూపాయలు కాగా, చరాస్తులు 31,80,766 రూపాయలు.